దేశంలో పెరుగుతున్న హెచ్ఐవి ఎయిడ్స్ ను అరికట్టేందుకు ప్రత్యేకంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంపూర్ణ సురక్ష కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగిందని, వీటి ద్వారా అన్ని సేవలను మహిళలకు అందించడం జరుగుతుందని వికారాబాద్ జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి R M O doctor Anand Gopal Reddy, A R T medical officer Shamimulla పేర్కొన్నారు. మంగళవారం వికారాబాద్ జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో సంపూర్ణ సురక్ష క్లినిక్ కేంద్రంలో తెలంగాణ రాష్ట్ర ఎయిడ్స్ నియంత్రణ సంస్థ మెగా హెల్త్ క్యాంపు నిర్వహించారు. ఈ క్యాంప్లో ఫైవ్ కేపీ మెప్మా డ్వాక్రా సభ్యులతో సహా స్థానిక మున్సిపాల్లో పనిచేసే కార్మికులకు వైద్య పరీక్షలు నిర్వహించారు. అనంతరం నూట అరవై మందికి వైద్య పరీక్షలు చేసి సేవలందించారు. ఈ సందర్భంగా సంపూర్ణ సంరక్షణ కేంద్ర ఇన్ఛార్జ్ మాట్లాడారు.
అందరికీ నమస్కారం అండి. ఆ, నా పేరు వచ్చేసి కృష్ణవేణి. నేను సంపూర్ణ సురక్ష కేంద్రం మేనేజర్ని. సో ఈరోజు మెగా హెల్త్ క్యాంప్ అనేది నిర్వహించడం జరిగింది తాండూరు డిస్ట్రిక్ట్ హాస్పిటల్ కాన్ఫరెన్స్ హాల్లో. దీనికి ముఖ్య అతిథులుగా హాజరైన వారు తాండూరు district hospital R M O sir, A R T medical officer doctor Samiullah sir, మళ్ళీ మెప్మా ఆఫీసర్ వచ్చేసి రాజేంద్ర ప్రసాద్ సార్, వాళ్ళ డ్వాక్రా గ్రూప్ మెంబర్స్ అందరూ, ఆర్పీలు కానీ సీసీలు కానీ వాళ్ళందరూ పాల్గొనడం జరిగింది. వాళ్ళకందరికీ H I V, syphilis, H B S A G, hepatitis hepatitis screening కూడా నిర్వహించడం జరిగింది. అందరు అందరూ ఎనభై మంది వరకు పరీక్షలు నిర్వహించడం జరిగింది. ఇంకా బీపీ కానీ షుగర్ కానీ అన్ని పరీక్షలు కూడా చేయడం జరిగింది. అందరికీ నెగిటివే రావడం జరిగింది. ఎవరికి పాజిటివ్ అనేది రాలేదు. సో ఈ అవకాశం కల్పించినందుకు అందరికీ ధన్యవాదాలు. ఇక్కడ డాక్టర్లు పాల్గొన్న వారు doctor R M O sir Anand Gopal Reddy sir, doctor Samiullah sir, A R T medical officer and MEPMA officer Rajendra Prasad sir పాల్గొనడం జరిగింది.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.